ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. రెండు వారాలలో శరీర బరువు తగ్గించుకోవడం అంత సులభం కాదు. కానీ ఇక్కడ తెలిపిన సూచనలను తూచా తప్పకుండా పాటించడం వలన రెండు వారాల్లో శరీర బరువును తగ్గించుకోవచ్చు. గ్రీన్ టీ తాగండి. గ్రీన్ టీని సులభంగా తయారు చేసుకుని మరియు త్వరగా శరీర బరువును తగ్గించే ద్రావణం. ఉదయాన్న వ్యాయామాలు. పగలు లేదా రాత్రి సమయంలో చేసే వ్యాయామాల కన్నా ఉదయం సమయంలో చేసే వ్యాయామాలలో మూడొంతుల కొవ్వు కరుగుతుందని పరిశోధనలో వెల్లడైంది. ఎక్కువగా నడవండి. రోజుకు వెయ్యి అడుగులు నడవడం వలన వంద క్యాలరీలు కరిగించబడతాయి. సరైన సమయం పాటు నిద్ర. రోజు ఏడు నుండి ఎనిమిది గంటలు పడుకునే వారి కన్నా ఆరు గంటల కంటే తక్కువ మరియు ఎనిమిది గంటల కన్నా ఎక్కువ సమయం పడుకునే వారి శరీర బరువు పెరుగుతుందని క్యూబెక్లో ఉన్న లవాల్ యూనివర్సిటీ వారి అధ్యయనంలో అధ్యయనంలో నిరూపించబడింది. భోజనానికి ముందు నీరు లేదా కూరగాయల రసం. భోజనానికి ముందు ఒక గ్లాస్ నీరు లేదా కూరగాయల రసం తాగడం వలన ఆకలి తగ్గుతుంది. ఫలితంగా ఆహారాన్ని ఎక్కువ తినకుండా ఉంటారు మరియు బరువు తగ్గాలనే మీ లక్ష్యం త్వరగా నెరవేరుతుంది. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you.